Welcome to Journalist T V news. జిల్లా సర్వే రికార్డుల కార్యాలయంలో అవినీతి చేపవలకు చిక్కింది. లంచాలు లేనిదే సర్వే చేయను కదలను ప్రభుత్వ శాఖలో ఇరవై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికింది మహిళా ఉద్యోగి. మహబూబాబాద్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా సర్వే మరియు భూ భూమి రికార్డుల అధికారి కార్యాలయంలో ఇరవై వేల లంచం తీసుకుంటూ ఏసీబీకి జూనియర్ డ్రాఫ్ట్ మెన్ అధికారి కలంచి జ్యోతి భీష్మ వాయి పట్టుబడింది. ఓ వ్యక్తిని తను కొనుగోలు చేసిన భూమికి సర్వేకు సంబంధించి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం టిఫిన్ చేయించేందుకు ఐదు వేల రూపాయలు కట్టినప్పటికీ అదనంగా మరో ఇరవై వేల లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇచ్చే స్తోమత లేకపోవడంతో అవినీతి నిరోధక శాఖ అధికారులను సంబంధించి వ్యక్తి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. గురువారం పథకం ప్రకారం జిల్లా కలెక్టర్ సమీకృత కార్యాలయంలో సర్వే ల్యాండ్ రికార్డు కార్యాలయంలో అధికారులు పథకం ప్రకారం వల్ల వల్ల పని పట్టుకున్నారు. అవినీతి అధికారిని జ్యోతిని అదుపులోకి తీసుకున్నారు. వరంగల్ ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని అధికారులు మీడియాకు తెలిపారు.
గత నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు వరంగల్కి చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబూబాబాద్ శివార్లో బుమ్ముడూరు అనే విలేజ్లో మూడు ఎకరాల ల్యాండ్ కొని ఆ ల్యాండ్ మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయో ఏమో అని టీపన్ కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబూబాబాద్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ సర్వే ల్యాండ్స్ ఆఫీస్కి వచ్చి టీపన్ కొరకు అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత పది పదిహేను రోజుల వరకు కూడా రాకుంటే ఈ నెల పన్నెండవ తారీఖు నాడు land and survey department senior draftsman కలిసి అతని పని గురించి అడగగా ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ తనకి ఇరవై వేల రూపాయలు లంచంగా కావాలని అడిగింది. ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసినాడు. అయితే ఈరోజు ఇరవై వేల రూపాయలు జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ గారు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈమెను రేపు రేపు ఏసీబీ కోర్ట్ హన్మకొండలో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుటకు గాను డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి.